Live నువ్వు ఆగవయ్యా నువ్వు.
నిన్న స్థానిక శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు సబ్జైల్లో అప్సీపూర్ సర్పంచ్పై హత్యా నేరం మోపబడిన ముద్దాయిని మందలించడానికి సబ్జైలుకు పోయి ప్రతిపక్ష నాయకుల ప్రోద్బలంతో మా సర్పంచ్ మీద జైలుకు పంపించడం జరిగిందని చెప్పి ఆరోపణ చేసిండు. పెద్దలు మీరు ఆలోచన చేసుకోవాలి. రెండు ఒకటి అక్టోబర్ ఒకటో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ అయినప్పుడు ఎఫ్ఐఆర్లో నాలుగో పేరు మారు రాజేశ్వర్ రెడ్డిది గమనించాలి. అప్పుడు మీ ప్రభుత్వం ఉన్నది, మీరే అప్పుడు ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఉన్నారు. ఆనాడు మారు రాజేశ్వర్ పేరును ఎందుకు జాయిన్ చేయాల్సి వచ్చింది? అప్పుడే మీరు పేరు తొలగించుకున్నట్టయితే ఇవాళ మేము ఆరోపణ చేసిరు, మా మీద మాకు ఎలాంటి సంబంధం లేదు. మీరు ఛార్జ్ షీట్లనే అప్స్టాండింగ్ తీయించారు. అట్టి అప్స్టాండింగ్ను ఛార్జ్ షీట్ల పేరు తీసేసినట్టయితే అప్స్టాండింగ్ ఉండకపోతే తన మీద కేసు కాకపో. అట్టి కేసును నాలుగు నెలల తర్వాత పోలీసు వాళ్ళే అరెస్ట్ చేయడం జరిగింది తప్ప దీంట్లో ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. మీరు కక్ష కట్టి చేసిన చెలగల్లో మా పార్టీ ప్రెసిడెంట్ మీద కేసు పెట్టించారు మీరు కక్ష కట్టి గతంలో. అంతేకాకుండా మా జాబ్తాపూర్ మాజీ సర్పంచ్ మాజీ ఎంపీటీసీ మారు గంగారెడ్డి మీద అట్రాసిటీ కేసు పెట్టించింది మీరు కక్ష పట్టింది. మా నాయకుడు గత నలభై సంవత్సరాల సంధి ఏ ఏ పార్టీ కార్యకర్త మీద కూడా కక్ష పట్టినట్టయితే ఇలా కార్యకర్తలు ఎవరు కూడా వేరే పార్టీ ఉండకపోదురు, అందరు జీవన్ రెడ్డి సాబ్ కాంగ్రెస్ పార్టీలోనే ఉందరు. దయచేసి పెద్దలు మాట్లాడేటప్పుడు అన్ని రకాలు ఆలోచించి ఒకరిని ఒకరిపై నిందలు వేయకుండా ఇట్లా మాట్లాడడం అయితే వారి వారి విఘ్నతగా వదిలేస్తున్నాం. దయచేసి పెద్దలు అట్లా మాట్లాడడం కాదు. ఆ దాంట్లో ప్రమేయం ఉందా లేదా అని పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ నాలుగు నెలలు మీదే జరిగింది, మీ ప్రభుత్వంలో జరిగింది. నాలుగు నెలల సంధి నాలుగు నెలల సంధి చేసిన తర్వాత మీరు ఎందుకు అబ్స్టాండింగ్ చూపించారు? దాంట్లో అబ్స్టాండింగ్ చూపించినట్టయితే ఆయన ప్రమేయం ఉండకపోవు, పోలీస్ డిపార్ట్మెంట్ అరెస్ట్ చేయకపోవు. అబ్స్టాండింగ్ చూసిందంటే పారిపోయింది అని అర్థం తింది.
దానికి హత్యకు ప్రోత్స ప్రోత్సహించిన వ్యక్తి పారిపోయింది కాబట్టి అస్టా అబ్స్టాండింగ్ చూస్తారు. మీరు ఛార్జ్షీట్ల పేరు తీసేసినా అబ్స్టాండింగ్ దానికి కవర్ కా కవర్ అవుతుండే. ఛార్జ్షీట్ల పేరు ఉన్నట్టు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు అరెస్ట్ చేస్తుంది. టైం తీసుకున్నారు, టైం తీసుకుని అరెస్ట్ చేసిండ్రు. దయచేసి మీరు పెద్దలు మాట్లాడు, ప్రతిపక్ష నాయకులని కాంగ్రెస్ పార్టీ రూలింగ్ గవర్నమెంట్ ఉందని చెప్పి మేం చేయలే. రూలింగ్ గవర్నమెంట్ ప్రతి ఒక్కటి మీరు చేసిండ్రు తప్ప మా నాయకుడు అటువంటి దానికి ప్రోత్సహిస్తుడు కాదు, కక్ష పట్టే నాయకుడు కూడా కాదు. ఒకవేళ కక్ష పట్టినట్టయితే నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో కార్యకర్తలందరూ ఆయన వద్ద ఉందరు, BRS పార్టీకి ఎవరు రాకపోదురు, అందరూ కాంగ్రెస్ పార్టీలో ఉందరు. దయచేసి మీరు గమనించి విషయాలను పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరి నిన్న గౌరవ MLA గారు వాళ్ళ పార్టీకి సంబంధించి హబ్సీపూర్ గ్రామ సర్పంచ్ నిన్న సబ్ జైల్లో ఉంటే ములాఖత్కు పోయి వారిని కలిసిన తరువాత జైలు ఆవరణలో ప్రెస్ మీట్ పెట్టి అధికార పార్టీ పైన కాంగ్రెస్ వాళ్ళు కుట్ర పన్ని టీఆర్ఎస్ వాళ్ళను, మా కార్యకర్తలను, మా నాయకులను కేసులలో ఇరికిస్తుండ్రని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇరవై ఎనిమిది తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు రోజున రాత్రి మేడం రవి అనే హబ్సీపూర్ గ్రామస్తునికి సంబంధించి ఒకటి కిరాణం షాప్ నడుపుకుంటాడు. రాత్రి పదకొండు గంటలకు ముగ్గురు వ్యక్తులు కోడేటి సునీల్, కారం రాజు, కోడేటి సాయి కుమార్ ఈ ముగ్గురు వ్యక్తులు పోయి కిరాణం షాపు నడుపుకుంటున్న యజమాని దగ్గరకు పోయి తాగిన మత్తులో వారు సిగరెట్ కావాలని చెప్పేసి అడగడం జరుగుద్ది. ఈ రాత్రి పదకొండు పన్నెండు గంటలకు మేము ఈ టైం నచ్చి తీసి ఇవ్వలేమని చెప్పి చెప్పడంతో వాళ్ళ ఇంటిపైన రాళ్లతో దాడులు చేయడం జరిగింది. ఇది పొద్దున కంప్లైంట్ రవి ఉండు వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో వారు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుద్ది. వారు పోలీసు వాళ్ళు ఎటువంటి చర్య తీసుకోరు. ఎందుకనంటే అప్పుడు వినాయ వినాయక నిమజ్జనం ఉంటుంది. వాళ్ళు వాళ్ళ డ్యూటీ బిజీ ఉండడంతో ఒకటి రెండు రోజులు దాన్ని ఈ కేసు పైన ఎటువంటి చర్య తీసుకోరు. అదే రోజు రాత్రి కూడా మళ్ళీ ఫోన్ చేసి ఇరవై తొమ్మిది నాడు మళ్ళీ రాత్రి ఫోన్ చేసి మా పైన జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు. కంప్లైంట్ గిట్ట మీరు వాపస్ తీసుకోకపోయినట్టయితే మిమ్మల్ని మిమ్మల్ని చంపేస్తామని బెదిరించడంతో పిల్లగాడు తండ్రికి చెప్తే తండ్రి ఏమో కంప్లైంట్ వాపస్ తీసుకుందామని చెప్పేసానంటే తండ్రి సహకరిస్తలేడు, వీరు ఏ విధంగా అయినా మమ్మల్ని చంపేస్తారని చెప్పేసి భయపడి ఇరవై తొమ్మిది నాడు ఇంటి నుంచి వెళ్ళిపోవడం జరుగుద్ది. మరి బట్టపల్లి గ్రామానికి సంబ సమీపాన ఫారెస్ట్ అడవిల్లో అతడు చీరతోటి ఉరిపెట్టుకొని చనిపోవడం జరుగుద్ది. ఇది ఒకటో తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై మూడు నాడు జరుగుద్ది. అప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో Telangana ప్రభుత్వం ఉంటుంది, స్థానికంగా ఉన్నటువంటి మన MLA గారు ఉంటారు. అందులో నలుగురు వ్యక్తులను ఛార్జ్షీట్లో చేర్చడం జరిగింది. ముగ్గురు వ్యక్తులను పదమూడు పద్నాలుగు తారీఖు రోజు ముగ్గురు వ్యక్తులను వాళ్ళను ఆల్రెడీ రిమాండ్ రిజిస్టర్లో రిమాండ్లో చూపిస్తారు, కోర్టులో హాజరుపరుస్తారు. నాలుగో వ్యక్తి మారు రాజేశ్వర్ రెడ్డి, ఇతడు హబ్సీపూర్కు సంబంధించిన సర్పంచ్.
Okay okay okay.
ఒక నెల రోజుల లోపల స్థానికంగా MLA ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఇతను అరెస్ట్ చేసి జైలుకు పంపించినట్టయితే మా పే మా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి అతన్ని స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తిని అప్స్కాండ్లా చూపిస్తారు, పారిపోయింది అని చెప్పేసి పోలీసు వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి MLA గారు వీళ్ళిద్దరు కలిసి ఉన్న వ్యక్తిని తన ఇప్పటి వరకు మొన్నటి వరకు రిమాండ్ చేసేంత వరకు కూడా హబ్సీపూర్ గ్రామంలోనే ఉంటాడు. అయినా అతనితోటి పార్టీకి సేవలు అవసరం ఉంటాయి కాబట్టి అతన్ని అరెస్ట్ చేయకుండా కావాల కేవలం రాజకీయంగా తనను కాపాడుకునే విధంగా వారు చేస్తున్న కుట్ర. గతం లోపల కవిత మేడం గారికి కూడా ఏవే నాయకులైతే వారితో సంబంధాలు ఉన్న వ్యక్తులను వారి పార్టీ వాళ్ళే, వాళ్ళ కార్యకర్తలే, వాళ్ళ నాయకులే చెప్తారు. MLA గారు ఎట్లా కక్ష కట్టి ఎట్లా చేసిండ్రు అనేది కేవలం ప్రతిపక్షంలో ఉన్నాము, అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీని బురదయల్లే విధంగా వాళ్ళు కుట్రలు చేస్తుండ్రు. దయచేసి ఇది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఇది ఎప్పుడు కేసు, ఎప్పుడు ఎఫ్ఐఆర్ అయింది, దానికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం అనేది మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అదేవిధంగా గతం లోపల నా పైన ఎందుకనంటే రాజకీయ కుట్రమా అని చెప్పేసి అంటుర్రు. గతం లోపల పదిహేడవ తారీఖు పదిహేడవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై రెండు రోజున వాళ్ళ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త గుట్టకు పోయి తన కొత్త కన్స్ట్రక్షన్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటుండు. అక్కడ గుట్టకు పోయి ఆ కట్టెకు కట్టెని తీసుకొని వస్తున్న టైంలో ఫారెస్ట్ వాచర్ అతన్ని ఐడెంటిఫై చేసి కొట్టుకాస్తున్న వ్యక్తులను ట్రాక్టర్ని అడ్డుకుంటే అక్కడ ఇద్దరి మధ్యలో తోపులాట జరిగి టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకునికి హెడ్ ఇంజూరీ అయింది. దాంట్లో వాస్తవంగా అక్కడ గొడవ జరుగుతుంది అని చెప్పేసి రాత్రి పది గంటలకు నాకు తెలవడంతో నేను అక్కడికి ఏదైతే గొడవ జరుగుతుందో అక్కడికి గొడవ జరిగే ప్రదేశానికి నేను పోయే వరకు ఒక గవర్నమెంట్ డిప్యూటీ రేంజర్ ఒక కానిస్టేబుల్ ఇద్దరు కూడా స్థానికంగా వాళ్ళు అక్కడ ఉంటారు. వారు ఉన్న తర్వాతనే నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ కేసులో నాకు ఎటువంటి ప్రమేయం లేనప్పటికీ పద్దెనిమిదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై రెండవ రోజున నా కాల్ డాటా మొత్తం తీస్తారు. వారికి కొట్టిన వ్యక్తులకు కానీ, దెబ్బలు తిన్న వ్యక్తికి కానీ, ఎటువంటి వీళ్ళ ఎవరితోటి కూడా ఫోన్ సంభాషణ కానీ, ఆ జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నేను ఉండకుండా కేవలం ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల నాయకుడిని నన్ను కావాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా ఇరికించడం జరిగింది. దయచేసి నేను కోరుకునేది ఏంది అని అంటే, రాజకీయ కుట్రతోటి కేసులు పెట్టించింది ఎవరో ఒకసారి జగిత్యాల ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. ఇవాళ ప్రతిపక్ష నాయకులని అని చెప్పేసి రాజకీయంగా అధికార పార్టీ వాళ్ళు ఇబ్బందులు చేస్తుర్రు అని చెప్పేసి ఒక బురద జల్లే కార్యక్రమం చేస్తుర్రు. అదేవిధంగా నా విధంగా నా మీద కాకుండా జాబ్తాపూర్ ఒక మాజీ ఎంపీటీసీ మారు గంగారెడ్డి పైన కూడా ఆ ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన కేసులే. అసలు కాంగ్రెస్కున్న టీఆర్ఎస్కు సంబంధం లేదు. ఇవన్నీ జరిగినాయి అన్నీ కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పైన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జ జరిగిన కేసులే. దయచేసి రాజకీయంగా ఎవరు వారి తప్పుడు పనులు చేసి బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రో దయచేసి జగిత్యాల ప్రజానీకం అందరికీ తెలుసు. కావున ఇకనైనా జరిగింది ఏదో జరిగిపోయింది. అప్పుడు మా మీద ఎన్ని కేసులు పెట్టించినా కూడా మేము భయపడలేము. దయచేసి ఇకనైనా మీ తప్పుడు ఆరోపణలను మానుకోవాల్సిందిగా కోరుకుంటూ.